హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. Bhoomi Gagan ప్రేమ కథలో మనం ఈ భాగం వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి వినండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. కొంచెం లావుగా ఆమె కొడితే ఎక్కడ చస్తానో అన్నంత దృఢంగా ఉన్న ఆమెని చూసి కొంచెం భయంగానే ఉన్నా సరే, అవును ఆడపిల్లలంటే మరి బుద్ధిగా పద్ధతిగా ఇంట్లో ఉండాలి. అలా కాకుండా రోడ్ల మీద తిరుగుతూ కనిపించిన వాళ్ళతో గొడవ పెట్టుకుంటే వాళ్ళు చూస్తూ ఊరుకుంటారా? ఇలానే చేస్తారు. మనం చేసిన దానికి శిక్ష అని సరిపెట్టుకోకుండా ఆ భూమి అలా రెచ్చిపోతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోవాలా? అరిచింది శోభన. అరిచినా ఆమె మనసులో భయం మాత్రం అలానే ఉంది. ఊరుకోక ఏం చేస్తావే, ఆడపిల్లలంటే నీకు అంత లోకుగా ఉందా అంటూ లాగిపెట్టి ఆమె చెంప మీద కొట్టింది ఆ లావుపాటి ఆవిడ. ఆ దెబ్బతో ముల్లోకాలు ఒకేసారి కనిపించడంతో చెంప మీద చేపెట్టుకుని ఏడు మొహం పెట్టుకుని, ఏ మాట్లాడుతూ ఉంటే కొడతావేంటి అని అడిగింది శోభన. కొట్టాలా నరకాలా? ఒక ఆడదానిగా పుట్టి మరొక ఆడదాన్ని తక్కువ చేసి మాట్లాడతావా? అసలు నిన్ను బ్రతకనివ్వకూడదే అని అంటూ ఆడవాళ్ళందరూ కలిసి ఆమెని మధ్యలో పెట్టి కుమ్మేయడం మొదలుపెట్టారు. అయ్యో అక్క అంటూ బాధగా తల కొట్టుకోవడం తప్ప ధైర్యం చేసి ముందుకు అడుగు వేయలేకపోయాడు కార్తీక్. లేడీస్ అందరూ కలిసి శోభనపై దండయాత్ర చేయడం చూసిన ఆదిత్యకి తనని చెంపపై కొట్టిన ఆషిక గుర్తొచ్చింది. నన్నే కొడతావా, చెప్తానుండి నీ సంగతి అని మనసులో అనుకుని మెల్లిగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ లావుపాటి ఆవిడ చెవిలో, మేడం అక్కడ నిలబడి ఉందే ఆ మోడర్న్ డ్రెస్ అమ్మాయి, ఆ అమ్మాయి కూడా భూమి మీద గొడవకే వచ్చింది. గగన్ని తన ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిందంట. నీ శీలం కన్నా నా ప్రేమే ఎక్కువ. మర్యాదగా తనను వదిలేసి కేసు వెనక్కి తీసుకుని వెళ్ళిపోకపోతే చంపేస్తాను అని బెదిరిస్తూ ఇప్పటి వరకు గొడవ పెట్టుకుంది. ఆమెకు కూడా కొంచెం బుద్ధి చెప్పండి, భూమికి ఎలాంటి ప్రాబ్లం లేకుండా చెయ్యండి అంటూ ఎగదోశాడు అతను. దాంతో ఆవేశంతో రగిలిపోతున్న ఆమె వేగంగా వచ్చి ఆషిక జుట్టు పట్టుకుని శోభనను కొడుతూ ఉన్న లేడీస్ అందరి మధ్యలోకి శోభనకు జతగా ఆమెను కూడా తోసింది. దానితో వారిద్దరికీ ఒళ్ళు హోనం చేస్తూ ఉన్నారు ఆ లేడీస్ అందరూ. అయ్యో అయ్యో నా కూతురు అంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళబోయిన అంబిక చేపట్టుకుని, వద్దాంటీ, ఈ వయసులో వాళ్ళ చేతుల్లో దెబ్బలు తిన్నారు అంటే మీ బాడీలో ఏ పార్టు ఇంకా పనిచేయకుండా పోతుంది. నా మాట విని ఇక్కడే ఆగండి. నేను ఆగలేను నా కూతురు అంటూ వెళ్ళారంటే మీ కూతురికి ఆ తర్వాత మీరు లేకుండా పోతారు, తర్వాత మీ ఇష్టం అంటూ హెచ్చరించాడు.
దానితో భయపడిన అంబిక అడుగు కూడా ముందుకు పడలేదు. చూసావు కదా లేడీస్ పవర్, నీకు కూడా అలాంటి ట్రీట్మెంట్ జరగకుండా ఉండాలి అంటే బుద్ధిగా సిస్టర్తో వెళ్ళిపో, లేదు అంటావా రేపు పేపర్లో మహిళా సంఘాల చేతుల్లో పిచ్చగా తన్నులు తిన్న రేపిస్ట్ గగన్ అన్న హెడ్లైన్స్ చదువుకోవాల్సి వస్తుంది వార్నింగ్ టోన్లో చెప్పాడు ఇన్స్పెక్టర్. దాంతో తనకి మరో ఆప్షన్ లేకపోవడంతో ఆ తేల్చుకునేదేదో ఇంటి దగ్గరే తేల్చుకుందాం అనుకుని ఆమె వెనకే వెళుతున్నాడు గగన్. లాయర్ వచ్చి భూమి ఏదో మాట్లాడాలి అని చెప్పమంది అని చెప్పడంతో ఆమె కోసం ఎదురు చూస్తూ ఆ ఇంటి హాల్లోనే కూర్చుని ఉన్నారు రఘురాం ప్రసాద్, సుగుణ. మరి కొంతసేపటికి ఆ ఇంటికి చేరుకున్నారు రామస్వామి, భాగ్యం, కీర్తి, చిన్న. వారందరినీ చూసి వారి వెనక భూమి కనిపించకపోవడంతో భూమి రాలేదా అని అడిగాడు రఘురాం ప్రసాద్. ఏదో పని మీద బయటికి వెళ్ళింది సార్, వస్తాను ఇక్కడే ఎదురు చూడమని చెప్పింది, ఏదో మాట్లాడాలంట కొంచెం ఇబ్బంది పడుతూనే చెప్పాడు రామస్వామి. మాట్లాడడానికి ఏముంది, ఇక నుంచి ఇది మీ ఇల్లు, మీరందరూ ఇక్కడే ఉండండి, మేము వెళ్ళిపోతాము చెప్పాడు రఘురాం ప్రసాద్. విరక్తిగా నవ్వి, మీరు రాసిచ్చినంత మాత్రాన మీరు కష్టపడి సంపాదించుకున్న ఆస్తి మాదెలా అవుతుంది సార్? భూమి ఆస్తి అడగడంలో తన స్వార్థం ఎంతవరకు ఉందో నాకు తెలియదు, కానీ మిమ్మల్ని ఇంటి నుంచి దూరం చేసే ఉద్దేశం మాత్రం తనకుండదు. వీలైతే 10 మందికి సహాయం చేసే మంచి మనసు సార్ నా కూతురిది. అంతేగాని ఒకరి నుంచి ఇలా ఆస్తులు బలవంతంగా లాక్కుని వారిని కష్టపెట్టే తత్వం తనది కాదు అని రామస్వామి అంటూ ఉండగానే ఆ ఇంటి ముందు ఒక కారు వచ్చాగింది. దానితో అటువైపు చూసిన వారందరికీ కారు నుండి మెడలో కళ్యాణమాల పసుపు తాడుతో కిందకి దిగుతూ కనిపించింది భూమి. ఆమెను అలా చూడగానే ఒక్కసారిగా షాక్ అయ్యారు అందరూ. కారులో కోపంగా కూర్చుని ఉన్న గగన్ని చూసి, ఏంటి బొట్టి పెట్టి హారతిచ్చే వరకు కారు నుండి దిగవా నువ్వు అని అడిగింది భూమి. ఆమెను చంపేసేలా చూస్తూ కిందకి దిగాడు గగన్. వారిద్దరినీ అలా జంటగా పక్క పక్కన చూడగానే ఒక ప్రశాంతమైన నవ్వు వచ్చింది రఘురాం ప్రసాద్ మొహంలో. సుగుణ, రామస్వామి, భాగ్యం, కీర్తి, చిన్న ఇంకా అయోమయంలోనే ఉన్నారు. అసలు అక్కడ చూస్తున్నది నిజమో కాదో అన్నది కూడా వాళ్ళకి అర్థం కావడం లేదు. అమ్మా సుగుణ, ఇంకా అలా చూస్తావేంటి? నువ్వు వెళ్ళి కొత్త దంపతులకి హారతి ఇవ్వడానికి సిద్ధం చేయి సంతోషంగా చెప్పాడు రఘురాం ప్రసాద్. హా సరే మావయ్య గారు అంటూ లోపలికి వెళ్ళింది సుగుణ. కూతురికి పెళ్ళైపోయింది అని అర్థం అవడంతో అప్పటిదాకా ఉన్న దిగులు పోయి భాగ్యమోహన్లో కూడా చిన్న చిరునవ్వు వచ్చింది. కానీ రామస్వామికి మాత్రం కోపం వచ్చింది.
వారిద్దరూ గుమ్మం దగ్గరకు వస్తూ ఉండగా అక్కడే ఉండనమ్మా, హారతిస్తాను అంటూ హారతి పళ్ళెం తీసుకుని ముందుకు వెళ్ళింది సుగుణ. ఆమెని అసహ్యంగా చూసుకుంటూ ఆమె మాట వినకుండా లోపలికి వచ్చేశాడు గగన్. దాంతో బాధగా అతని వైపు చూస్తూ ఉండిపోయింది సుగుణ. ఆమె బాధ గమనించి, ఈ ఇంటికి మీ అబ్బాయి కొత్త కాదు అత్తయ్య గారు, నేను కొత్త. కొత్త కోడలికి హారతి ఇవ్వడం మన సంప్రదాయం కదా, మీరివ్వండి అంది భూమి. ఆమె మాట విని చిన్నగా నవ్వుతూ ఆమెకి హారతిచ్చి, కుడికాలు ముందు లోపల పెట్టి రామ్మా అంటూ పక్కకు తప్పుకుంది సుగుణ. సరే అత్తయ్య గారు అని చిన్నగా నవ్వుతూ ఆ ఇంట్లో కోడలిగా గృహప్రవేశం చేసింది భూమి. చాలా సంతోషంగా ఉందిరా, నువ్వు చేసిన తప్పు నువ్వు తెలుసుకుని ఆ అమ్మాయి మెడలో తాళి కట్టి తనకి నీ వల్ల పోయిన గౌరవాన్ని తిరిగి తనకిచ్చావు. నీ వల్ల మన కుటుంబానికి అంటిన కళంకాన్ని ఒక మంచి పని చేసి మంచి వ్యక్తిత్వం ఉన్న అమ్మాయిని భారీగా చేసుకుని నువ్వే తొలగించావు. ఇప్పుడు ఈ తాతయ్యకి చాలా సంతోషంగా ఉంది అతని భుజం మీద చేయి వేసి తడుముతూ చెప్పాడు రఘురాం ప్రసాద్. విసురుగా అతని చేతిని పక్కకు గెంటి, హలో మిస్టర్ రఘురాం ప్రసాద్ గారు, మీరు ఎక్కువగా ఊహించేసుకోకండి, ఇక్కడంత సీన్ లేదు. నేను చేసింది తప్పు అని ఆమెకి న్యాయం చేయాలి అని ఓ ఆరాటపడిపోయి ఈ పని చేయలేదు. నువ్వు చేసిన దిక్కుమాలిన పని వల్ల చెయ్యక తప్పని పరిస్థితిలో చేశాను అతని వైపు చిరాగ్గా చూస్తూ చెప్పాడు గగన్. ఆ మాట విన్న రఘురాం ప్రసాద్ షాక్ అయితే అసహ్యంగా అతని వైపు ఒక చూపు చూసి తన చూపుని తన కూతురు వైపు తిప్పి, ఏంటమ్మా భూమి ఇది, నువ్వు వాడిని పెళ్లి చేసుకోవడం ఏంటి? నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు అనుకోలేదు బాధగా అన్నాడు రామస్వామి. ఏంటండి అలా మాట్లాడతారు? పిల్ల శుభమా అంటూ పెళ్లి చేసుకుంటే అలా మాట్లాడతారు ఎందుకు? ఇప్పటికైనా తన జీవితానికి ఒక దారి దొరికినందుకు మనం సంతోషించాలి అంది భాగ్యం. సంతోషించడానికి దానికి దొరికింది పూలదారి కాదు భాగ్యం, ముళ్ళదారి. అది మన గురించి ఆలోచించి ఆ ముళ్ళదారిలో పయనిస్తాను అంటే చూస్తూ ఎలా ఉండమంటావు, ఎలా సంతోషించమంటావు? కొంచెం కోపంగా అడిగాడు రామస్వామి. దాంతో సైలెంట్ అయిపోయిన భాగ్యం మొహం కూడా కొంచెం విచారంగా మారింది. మీ కూతుర్ని ఎవ్వరూ బలవంతంగా ఈ ముళ్ళదారిలోకి రమ్మని తీసుకురాలేదు. తనే తన ఇష్టపూర్వకంగా ఈ దారిలోకి వచ్చింది. అంతకీ చెప్పాను, ఎంత కావాలో చెప్పు, మొహాన్ని విసిరి కొడతాను అని. మొండి ఘటం కదా, మాట ఎందుకు వింటుంది? కోరి కష్టాలు తెచ్చుకోవడం, పక్కన పోతున్న ముళ్ళని తీసి మీద వేసుకోవడం ఫస్ట్ నుంచి అలవాటే కదా తనకి. ఎవరు ఎంత చెప్పినా ఏం వింటుందిలే, ఏదో బెదిరించి నాతో తాళైతే కట్టించుకుంది, కానీ నాతో కలిసి బ్రతకడం అన్నది అంత ఈజీ కాదు. ఇప్పటికైనా దానికి ఆ విషయం అర్థమయ్యేలా చెప్పి మీ కూతుర్ని మీతో తీసుకుని వెళ్ళిపోండి అని చెప్పాడు గగన్.
అతని మాటలు చాలా బాధగా అనిపించడంతో కూతురి జీవితం మీద మరింత బెంగ పెరిగిపోయింది వారిద్దరికీ. ఎందుకమ్మా ఇలా చేశావు? నీ తండ్రి నిన్ను పోషించలేడు అనుకున్నావా? లేక నీ కష్టాన్ని అర్థం చేసుకుని నిన్ను గుండెల్లో పెట్టుకుని మేము చూసుకోలేము అనుకున్నావా? సూటిగా ఆమెను చూస్తూ అడిగాడు రామస్వామి. నా వల్ల నన్ను కన్న తల్లిదండ్రులు బాధపడకూడదు అనుకున్నాను నాన్న. నా తర్వాత పుట్టిన నా తమ్ముడు చెల్లెళ్ళ భవిష్యత్తుకి నేను అడ్డంకిగా మారకూడదు అనుకున్నాను. ముఖ్యంగా నాకు జరిగిన అన్యాయానికి నేనే న్యాయం చేసుకోవాలి అనుకున్నాను. అందుకే ఈ పని చేశాను. కానీ మిమ్మల్ని బాధ పెట్టాలి అని కాదు, తల వంచుకుని చెప్పింది భూమి. న్యాయం చేసుకోవాలి అంటే దానికి దారి ఇదొక్కటే దొరికిందా నీకు? ఆడపిల్లలకి పెళ్లి చేయాలి అంటే ఆ అబ్బాయి మంచివాడా కాదా, ఆ అమ్మాయిని సరిగ్గా చూసుకుంటాడా లేదా, ఇలా ఎన్ని ఆలోచిస్తాము, ఎంతగా ఎంక్వైరీ చేస్తాము, ఎంతమందిని పెద్ద మనుషులుగా మధ్యలో పెట్టి వారి సాక్షిగా ఆమె పెళ్లి చేసి అతనితో పంపిస్తాము. పెళ్ళయ్యాక మా అమ్మాయి ఎలా ఉందో, అల్లుడు గారు బాగా చూసుకుంటున్నారో లేదో, తనని అర్థం చేసుకుంటున్నారో లేక ఏమైనా అంటున్నారో అని ప్రతి క్షణం తన గురించి ఆలోచిస్తూనే ఉంటాం. అలాంటిది తెలిసి తెలిసి నువ్వు ఒక దుర్మార్గుణ్ణి, ఆడది అంటే ఎటువంటి గౌరవం లేని వెధవని పెళ్లి చేసుకుంటే మేము ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతాం తల్లి? నీ జీవితం గురించి తలుచుకుంటూ మేమేమైపోవాలి? కన్నీళ్లతో బాధగా అడిగాడు రామస్వామి. అతని చేతిని తన చేతిలోకి తీసుకుని గట్టిగా పట్టుకుని, నాకు తెలుసు నాన్న మీరు బాధపడతారు అని, కానీ నీ కూతురు మీద నమ్మకం ఉంచండి. ఇక్కడ నాకు ఏమీ కాదు, నేను సంతోషంగానే ఉంటాను. మీరేమీ నా గురించి ఎక్కువగా ఆలోచించి టెన్షన్ తీసుకోవద్దు. ఈ భూమి అంటే ఏంటో మీకు తెలిసినంతగా ఇంకెవరికీ తెలియదు, కాబట్టి కొంచెం ప్రశాంతంగా ఉండండి అంటూ వాళ్ళిద్దరి కాళ్ళకి నమస్కరించింది భూమి. కళ్ళల్లో నీళ్లతో ఆమెని చూస్తూ, ఏమని ఆశీర్వదించాలో నాకు అర్థం కావడం లేదు తల్లి, కానీ ఒక్కటి చెప్తాను, ఇక్కడ నీకు ఏ కష్టం వచ్చినా సరే నీకు ఒక పుట్టిన ఇల్లు ఉంది, గుండెల్లో పెట్టుకుని చూసుకునే ఈ తండ్రి నీకు ఉన్నాడని మాత్రం మర్చిపోకు అని చెప్పి ఇంకా అక్కడే ఉండి గగన్మోహన్ చూడడం ఇష్టం లేకపోవడంతో తన కుటుంబాన్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామస్వామి. ఆ తర్వాత రఘురాం ప్రసాద్ సుగుణల ఆశీర్వాదం కూడా తీసుకుంది భూమి. నిన్ను చూస్తే చాలా గర్వంగా ఉందమ్మా. ఏ ధైర్యంతో అయితే వాడిని పెళ్లి చేసుకున్నావో అదే ధైర్యంతో ముందుకు వెళుతూ వాడిని మార్చుకుని నీ వాడిని చేసుకో. ఏ విషయంలో అయినా సరే నేను నీకు తోడుగా ఉంటాను అని మాటిచ్చాడు రఘురాం ప్రసాద్. ఆ మాటకి చిన్నగా నవ్వుకుంది భూమి. ఆ నవ్వుకి అర్థమేమిటో అక్కడ ఉన్నవారు ఎవరికీ కూడా అర్థం కాలేదు. తన గదిలోకి వెళ్ళిన గగన్ ఫ్రెష్ అయ్యి టిప్ టాప్గా రెడీ అయ్యి హ్యాండ్ స్లీవ్స్ పైకి మడత పెట్టుకుంటూ స్టెప్స్ దిగుతూ ఉన్నాడు. అతను చూసి, రే ఎక్కడికి రా అని అడిగాడు రఘురాం ప్రసాద్. ఈ ఇంట్లో ఉంటే పిచ్చి పట్టేటట్లుగా ఉంది, అందుకే నా ఫ్లాట్కి నేను వెళ్ళిపోతున్నా సీరియస్గా చెప్పాడు గగన్.
నీ ఫ్లాటా? ఇంకా అదెక్కడుంది అడిగింది భూమి. నువ్వు మర్చిపోయినట్లున్నావు పాప, మొన్న నిన్ను తీసుకుని వెళ్ళానే అదే నా ఫ్లాట్. నువ్వు అప్పుడు అరుస్తూ ఏడుస్తూ ఉండడంతో సరిగ్గా గమనించి ఉండవు పొగరుగా ఆమె వైపు చూస్తూ చెప్పాడు గగన్. ఆ విషయం నేను మర్చిపోయేది కాదు, కానీ నువ్వు మర్చిపోతున్నట్లున్నావు. ఇప్పుడు అది నీ ఫ్లాట్ కాదు, నా ఫ్లాట్ అంది భూమి. నీ ఫ్లాట్ ఏంటి? నువ్వు చెప్పినట్లు పెళ్లి చేసుకున్నాను కదా, ఇంకా నీ ఫ్లాట్ అంటావేంటి కోపంగా అడిగాడు గగన్. పెళ్లి చేసుకుంటే భర్తవి కాబట్టి నా మీద నీకు హక్కులు వచ్చి ఉంటాయి, కానీ నా ఆస్తి మీద కాదు అంది భూమి. కోపంగా రఘురాం ప్రసాద్ వైపు చూసి, నువ్వేం చేస్తావో నాకు తెలియదు తాతయ్య, దాని పేరు మీద రాసిన ఆస్తులన్నీ మళ్ళీ నువ్వు తిరిగి తీసుకుని నా పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయాలి ఆర్డర్ వేస్తున్నట్లు చెప్పాడు గగన్. ఎందుకు చేయాలి అడిగాడు రఘురాం ప్రసాద్. ఎందుకంటే నేను నీ మనవణ్ణి కాబట్టి, ఈ ఇంటి వారసుడిని. ఆస్తి నాకు కాకుండా ఎవరికో రాస్తే ఎలా అసలు? నా పరువు మర్యాద ఏమైపోవాలి కోపంగా అడిగాడు గగన్. ఓ, పరువు మర్యాద గురించి నీకు ఇప్పుడు గుర్తొచ్చిందా? ఆఫీస్ వ్యవహారాలు ఏమాత్రం పట్టించుకోకుండా ఫ్రెండ్స్తో తాగుతూ తిరుగుతున్నప్పుడు ఏమైపోయిందిరా ఈ పరువు మర్యాద? ఒక ఆడపిల్లని బలవంతంగా పాడు చేసినప్పుడు ఈ పరువు మర్యాద ఏమైపోయింది సూటిగా అతన్ని చూస్తూ అడిగాడు రఘురాం ప్రసాద్. అసహనంగా ఫీల్ అవుతూ, అదంతా ఇప్పుడు అనవసరం తాతయ్య, ముందు ఆస్తి నా పేరు మీద రాస్తున్నారా లేదా అది మాత్రం చెప్పండి అడిగాడు గగన్. ఇప్పటి వరకు నీకు అధిక ఫ్రీడమ్ ఇచ్చి చాలా తప్పు చేశాను గగన్. ఇకపై నేను ఆ తప్పు చేయదలుచుకోలేదు. అలాగే ఆస్తి కూడా ఎప్పటికీ నీ పేరు మీదకి రాదు, నీ భార్య పేరు మీదే ఉంటుంది. తన నిర్ణయం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రఘురాం ప్రసాద్. అతను వెనక్కి వెళ్ళింది సుగుణ. మంచినీళ్ళు ఏమైనా కావాలా శ్రీవారు? నల్లగా మాడిపోయిన గగన్ మొహం చూస్తూ వెటకారంగా అడిగింది భూమి. ఆ వెంటనే కోపం తారాస్థాయికి వెళ్ళడంతో లాగిపెట్టి ఆమె చెంప మీద కొట్టి ఆమె గొంతు పట్టుకుని గట్టిగా నొక్కుతూ, నీ వల్లే ఇదంతా, నీ వల్లే ఆస్తంతా రాయించుకుని ఏదో సాధించాను అని ఓ సంబరపడిపోతున్నట్లు ఉన్నావు కదూ. నీకు ఇంకా ఈ గగన్ గురించి పూర్తిగా తెలియదు, అతి త్వరలోనే తెలిసేలా చేస్తాను, గుర్తుపెట్టుకో అని చెప్పి ఆమెను ఫోర్స్గా వెనక్కి తోసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గగన్. దాంతో వెనక ఉన్న సోఫాలో పడి కొంచెంసేపు ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడిన భూమి బయటికి వెళ్ళిపోతున్న గగన్ వైపు చూసింది. అతన్ని అలా చూస్తూ ఉంటే ఆమెలో కోపం కచ్చి పెరిగిపోతున్నాయి. నిన్నంత తేలిక వదలనురా, నా జీవితాన్ని సర్వనాశనం చేసిన నీకు సరైన గుణపాఠం చెప్పి తీరతాను, ఈ భూమి అంటే ఏంటో చూపిస్తాను అని మనసులో ఉక్రోషంగా అనుకుంది ఆమె. ఆ తర్వాత ఏం జరుగుతుంది? గగన్ ఎక్కడికి వెళుతున్నాడు? అతనికి బుద్ధొచ్చేలాగా భూమి ఏం చేయబోతుంది? ఆస్తి అంతా రఘురాం ప్రసాద్ భూమి పేరు మీద ఉంచుతాడా లేక గగన్ పేరు మీదకి మారుస్తాడా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ని అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.